గోకులనందన్న సుందర గోపతి గోహిత భూపతి వే సాకెడి వాడవు ఆర్తిని పిల్చియు సాగిలి మృక్కెడి భక్తులకు శోకము మోహము దూరము పో ను సుంతయు చుంత నచేసి నచ్చో లోకములెన్యు సృష్టిని చేయుచు లోకములే లెడి శ్రీపతి వే లోకములేలడి శ్రీపతి వే శ్రీపతివే మానసమందున నిల్పిన జన్మయు ధన్యములే మీరక శాస్త్రము మీరక ధర్మము మికిలి నిష్టను పునినచో తారకమూత్రము నీయది నామము తప్పక కీర్తన చెయ్యగనే रकरे चक कुंभक साधन पुरुनुचे जुटा तद्यमुले पुरुनुचे जुटा तद्यमुले వేణు వినోదిని వెంకటనాథుని వేడిన వారికి మోక్షములే గానము చేయుచు మోదమునూ వచ్చిరి దే శ్రీ నరసింహుని చెంగట నిల్చిన శ్రీరమణ శ్రీనాథుడవే శ్రీనిలయానిను శ్రీనిలయానిను చింతన చేసిన శ్రీలవి భక్తులకు ఇచ్చదవే భక్తులకు